Jubilee Hills BRS అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య sunitha నామినేషన్ దాఖలు చేయనున్నారు. హుంగా ఆర్భటానికి తావు లేకుండా కూడా తొలి సెట్ నామినేషన్ పత్రాలు కూడా రిటర్నింగ్ అధికారికి సమర్పిస్తారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకే మరో నలుగురితో వెళ్లి కూడా నామినేషన్ వేస్తారు. ఈ నెల 19న మరో సెట్ నామినేషన్ పత్రాలు కూడా దాఖలు సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహణకు brs సన్నాహాలు చేస్తోంది. ఇక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావుతో పాటు పార్టీ ముఖ్య నేతలందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొంటారని brs వర్గాలు వెల్లడించాయి. కాగా మాగంటి sunitha ఎర్రవల్లి నివాసంలో పార్టీ అధినేత kcrతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా kcr చేతుల మీదుగా sunitha బీ ఫామ్ ను అందుకున్నారు. ఎన్నికల ఖర్చు కోసం పార్టీ తరపున sunithaకు 40 లక్షల రూపాయల చెక్కును కూడా kcr అందజేశారు. రైట్, జూబ్లీ హిల్స్ brs అభ్యర్థి sunithaకు kcr బీ ఫామ్ అందజేశారు. దీనికి సంబంధించి కూడా నేడు ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా కూడా కేవలం నలుగురితో కలిసి ఈ యొక్క నామినేషన్ పత్రాలను దాఖలు చేయడానికి వెళ్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి.
సాయిరాం, జూబ్లీ ఉప ఎన్నిక నేపథ్యంలో ఈ రోజు brs అభ్యర్థి మాగంటి sunitha నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో కూడా నామినేషన్ వేయబోతున్నారు. 10:30 గంటలకు ఆమె నామినేషన్ వేయనున్నట్టు కూడా brs పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. మరి కాసేపట్లో మాగంటి sunithaతో పాటు కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాసరావు వీళ్ళంతా కూడా తెలంగాణ భవన్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరి నామినేషన్ వేయడానికి షేక్పేట తహసీల్దార్ కార్యాలయానికి కూడా వెళ్తారు. అది కార్యక్రమం ప్రస్తుతం సాదా సీదాగానే నామినేషన్ వేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 19న జూబ్లీ నియోజకవర్గంలో భారీ ర్యాలీకి brs పార్టీ ప్లాన్ చేసింది. కాబట్టి ఈ రోజు మాత్రం సాదా సీదాగానే నామినేషన్ వేస్తున్నారు. ఆ రోజు మొత్తం నియోజకవర్గం మొత్తం ర్యాలీలు నిర్వహించబోతున్నారు. పెద్ద స్థాయిలో మొత్తం అన్ని డివిజన్లు కవర్ చేస్తూ ర్యాలీలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రోజు నామినేషన్ కార్యక్రమం సాదా సీదాగానే ఉండబోతుంది. నిన్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు మాగంటి sunitha వెళ్లారు. అక్కడ brs పార్టీ అధినేత kcr మాగంటి sunithaకు బీఫామ్ అందజేస్తూ 40 లక్షల రూపాయలు కూడా చెక్కును కూడా ఆ పార్టీ ఖర్చుల నిమిత్తం కూడా అందించారు. ముఖ్యంగా చూసినట్టయితే brs పార్టీ జూబ్లీ ఉప ఎన్నికను ప్రెస్టేజ్ గా తీసుకుంది. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని కూడా భావిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ముఖ్యంగా మాజీ మంత్రులంతా కూడా రంగంలో దిగారు. మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా రంగంలోకి దిగారు. అన్ని డివిజన్లలో వాళ్ళంతా కూడా ఇప్పటికే విస్తృత ప్రచారం అయితే నిర్వహిస్తున్న క్రమంలో ఇక నామినేషన్ కార్యక్రమం ముగిసిన తర్వాత ఇంకా మరింత స్పీడ్ పెంచాలని కూడా brs పార్టీ భావిస్తోంది. ఇప్పటికే బూత్ స్థాయి కమిటీల సమావేశాలు నిర్వహించింది, అన్ని నిర్వహించింది. కాబట్టి ఇక ఇంటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ముమ్మరం చేయాలని భావిస్తుంది. ఈ రోజు నామినేషన్ కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. Sairam.
Right, thank you Chandu.